తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్కి ఆనాటి పాకిస్తాన్కి రెండింటికి కూడా ఎక్కడ చెడింది? అన్ని విషయాల్లో కూడా చెడింది. ముఖ్యంగా భాషా విషయంలో మీరు బెంగాల్ మాట్లాడకూడదు, ఉర్దూ మాట్లాడాలంటూ పాకిస్తాన్ చేసినటువంటి విధానాలు, అలాగే తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్కి నిధులు విడుదల చేయకపోవడాలు, అన్ని విధాలుగా వాళ్ళు కట్టడం చేయడంతో మొత్తానికి వాళ్ళైతే మేము సపరేట్గా మా దేశం మేము విడిపోతాము, మమ్మల్ని విడదీసేయండి, మేము ఇక మీతో కలవలేమంటూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశ సహాయంతో విడిపోయినటువంటి తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్ అయింది. తూర్పు బంగ్లాగా ఉన్నటువంటి ఈ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్గా అయింది. ఇక అప్పటి నుంచి యాభై నాలుగు యాభై మూడు సంవత్సరాలుగా పాకిస్తాన్తో ఎటువంటి మాటలు లేవు, ఎటువంటి వాణిజ్య వ్యాపారాలు లేవు, ఎటువంటి సంబంధాలు పెట్టుకోలేదు. ఇక భారతదేశం ప్రతి సంవత్సరం వందో రెండు వందలు మూడు వందల కోట్లు విడుదల చేస్తూ వాటిని బంగ్లాదేశ్ని అభివృద్ధి చేస్తూ అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఆహార విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు, పార్కులు కావచ్చు, చెరువులు తవ్వించడం కావచ్చు, రోడ్లు వేయడం కావచ్చు, వీటన్నింటి కోసం భారతదేశం దాదాపు సంవత్సరానికి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు, అంటే ఇప్పుడు ఇంచుమించు యాభై సంవత్సరాల్లో వాళ్ళకి తగలేసిన డబ్బు పదిహేను వేల కోట్ల పైగానే ఉంటుంది. ఇవి కాకుండా అనేక సహాయాలు చేశాం. ఇన్ని చేసినటువంటి మనకి బాగానే పెట్టేశారు మొన్నటితోటి, అది వేరే విషయం, అది పక్కన పెట్టండి. చివరికి ఇప్పుడు భారతదేశాంతో తెగదెంపులు చేసుకొని వాళ్ళ అభివృద్ధి చేసినటువంటి ప్రధాని ఎవరైతే ఉన్నారో షేక్ హసీనా, ఆమె ఆమెను కూడా బయటికి పంపించేసి ఒక మూర్ఖులుగా తయారైనటువంటి బంగ్లాదేశ్ ఇప్పుడు పాకిస్తాన్తో వ్యాపార వాణిజ్య సంబంధాలు అయితే పెట్టుకుంది. దానివల్ల ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాణిజ్య వ్యాపారాలు అయితే మొదలయ్యాయి బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి. ఇందులో భాగంగా మొట్టమొదటిగా యాభై వేల టన్నులు బియ్యాన్ని అయితే పాకిస్తాన్ బంగ్లాదేశ్కి పంపించడానికి ఒప్పందం కుదుర్చుకుంది. దీనికి సంబంధించినటువంటి డబ్బులు అయితే ముందే తీసుకుంది కొంతవరకు. మిగతా ఇందులో ఇరవై ఐదు వేల టన్నుల బియ్యం అయితే ముందుగా పంపించడానికి పాకిస్తాన్ ఒప్పుకుంది. ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిది వందల ముప్పై కంటైనర్లతో ఆ బియ్యాన్ని అయితే పంపిస్తుంది పనామా అనే ఒక వాడతో. ఆ ఆ పడవకి పనామా అనే ఒక పేరు అయితే పెట్టారు ఆ షిప్కి. మిగతా ఇరవై ఐదు వేల టన్నుల బంగారం అయితే మార్చిలో పంపడానికి అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఇప్పుడు మా ఇప్పుడు వీళ్ళతో వాణిజ్యం పెట్టుకోవడమే కాకుండా ఇప్పుడు యూనస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తాత్కాలికంగా ఏర్పడినటువంటి ఈ యూనస్ ప్రభుత్వం ఇప్పుడు భారతదేశంతో ఉన్నటువంటి వాణిజ్య వ్యాపారాలన్నింటినీ కూడా ఆపేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఆపుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే అదానికి ఇవ్వాల్సినటువంటి ఆ బాకీ ఉన్నటువంటి ఏడు వేల ఐదు వందల కోట్లు, మిగతా భారతదేశం నుంచి ఎంత తీసుకున్నారో అది పక్కన పెట్టిన, అది ఎలాగో మీరు ఇవ్వలేరు, ఇవ్వరు కూడా. కనీసం భారతదేశానికి ఎంత అప్పు ఉందో ఆ అప్పులన్నీ ఇచ్చేసి ఈ విధంగా తెగదెంపులు చేసుకుంటే మంచిది.